హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. మా పాపని నిన్న అమ్మవారి గెటప్ వేసానమాట. ఎందుకో ఈ దసరా ఈ దసరా రోజుల్లో మా పాపకి అమ్మవారి గెటప్ వేయాలని అనిపించిందండి. ఎప్పుడు అనిపించలేదు, నాకు అది చూడాలనిపించింది మా పాపకి ఎలా వేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి. సో దాన్ని ముందుగానే ప్రిపేర్ చేశాను. అమ్మ ఇట్లాగా వేస్తాను వేయించుకుంటామని మంచిగా దాంతో మాట్లాడాను అనమాట. అయితే మార్నింగే తలస్నానం చేపించేశానండి పాపకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపే కాదండి, అమ్మవారి గెటప్ వేసినప్పుడు మనం కూడా నీట్గా ఉండాలన్నమాట. మళ్ళీ మీరు రెడీ అవ్వలేదేంటి అని అనమాకండి, నేను స్నానం చేశాను కానీ రెడీ అవ్వలేదంటే అంటే పాపన పాపను రెడీ చేయడంలో పడిపోయాను అనమాట నేను. అసలు నేనైతే ఇంత సపోర్ట్ చేసిద్దని అనుకోలేదండి. చక్కగా వేయించుకుంది, రెడీ చేయించుకుంది. ఇంకా కిందకి పైకి ఎందుకులే తిరగడం అని చెప్పేసి తన్నే పార్లర్లోకి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇంకా ఏముంటే అవి చక్కగా రెడీ చేసి పెట్టేశాను. యాక్చువల్గా లంగా ఉంది కానీ జాకెట్ దానికి సెట్ అవ్వలేదన్నమాట, కాంబినేషన్ సెట్ అవ్వలేదని వేరేది వేసాను. ఇట్లాగా రెండు సెట్ అయింది కదా, బాగుంది కదా అని చెప్పేసి ఉంచేసాను అనమాట. నా మైండ్లో ఏముందంటే న్యాచురల్గా ఉండాలి, అమ్మవారిలాగా ఉండాలి. అంటే అలంకరణ అంటే జ్యువెలరీ అవంతా వేసి కాదు, ఇట్లా న్యాచురల్గా ఉండాలి అనిపించింది. చిన్నపిల్ల ఎలా ఉంటే అమ్మ చిన్నపిల్ల రూపంలో అమ్మవారు వస్తే ఎలా ఉంటుందో అలా ఉండాలి అనిపించింది అనమాట. సో అట్లాగే నేను మైండ్లో ఒక అమ్మోరు సినిమాలో పా చిన్న పిల్ల ఉంటుంది కదా, సరే అది దృష్టిలో పెట్టుకొని కొంచెం అలా రెడీ చేసుకుంటూ వచ్చానమాట. మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ఇలాంటి గెటప్ వేసారా లేదా నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, అలాగే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి మీకు ఓకే అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నేను ఎప్పుడు కూడాను ఈ ఒక్క వీడియో చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పనండి, ఎందుకంటే నావన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఉంటాయి. ఒక వీడియో నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వేరే వీడియో వచ్చినప్పుడు అన్సబ్స్క్రైబ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేను వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అని చెప్తాను.
తనని రెడీ చేస్తున్నప్పుడు నిజంగా నా దిష్టి తగిలిందేమో అనిపించిందండి. అంత బాగా అంటే రెడీ చేస్తున్నప్పుడు అంత ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. తను కూర్చోవడం, అలా రాయించుకోవడం, చేయించుకోవడం చూస్తే అంత ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. దాని కాళ్ళకు పసుపు పెడుతున్నప్పుడు అయితే నాకు చాలా బాగా అనిపించింది నిజంగా. నాకు అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియదండి. సడన్గా అనిపించింది చేయాలని చెప్పి. ఫోర్ డేస్ అంటే దసరా స్టార్ట్ అవ్వంగానే అనిపించింది. ఇంకా ఆ నాలుగు రోజులు చేయలేకపోయాను. వాళ్ళు ఎలాగైనా చేయాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పేసి ఇంకా నిన్న కూర్చున్నాను అనమాట. మెయిన్ వచ్చేసి ఇదంతా రెడీ చేస్తున్నప్పుడు నాకు అంత ఫీల్ రాలేదు, కానీ బొట్టు పెట్టాక అనిపించిందండి నాకు నిజంగా అమ్మవారి గెటప్ ఇప్పుడు అనిపించింది. ఆ బొట్టు పెట్టంగానే తన ఫేస్ చాలా చేంజ్ వచ్చేసిందండి. ఇంకా బొట్టు ఒక ఎత్తు అయితే తనకి విగ్గు పెట్టాను, హెయిర్ ఉంటే నాది ఆ హెయిర్ పెట్టానండి, సెట్ చేశాను. ఆ హెయిర్ పెట్టాక ఇంకా టోటల్గా నాకు చాలా అంటే చాలా ముచ్చటేసేసింది. ఇంకా జ్యువెలరీ అది కూడాను పెద్దగా హెవీగా ఏం వేయలేదండి, చాలా అంటే చాలా సింపుల్గా వేసాను అనమాట. అది కూడా
మా బాబుకి చిన్నప్పుడు నేను కృష్ణుడి వేషం వేశాను. అప్పుడు తన కోసం అని కొన్న జ్యువెలరీ ఉంటే ఆ జ్యువెలరీయే వేశానండి. బాగా సెట్ అయింది అనిపించింది నాకైతే. ముఖ్యంగా ఆ సెట్ ఎందుకు వేసానంటే దాంట్లో గోల్డ్ అంటే గిల్ట్ అనేది ఎక్కువ ఉండదండి. నార్మల్గా అన్ని పూసలే ఉంటాయి అన్నమాట. పూసలు బ్యాక్ సైడ్ థ్రెడ్ ఉంటుంది. పిల్లకు కూడా హామ్ చేయదులే అని చెప్పేసి ఇంకా పూసల దండలు అవన్నీ ఉంటే సెట్ చేశానన్నమాట. మా ఐషుకి ఈ గెటప్పే కాదండి, లాస్ట్ టైం నేను అయోధ్య ఓపెనింగ్ ఉంది కదా రాముల వారిది, ఆ టైంలో నేను సీతమ్మ తల్లి గెటప్ కూడా వేశాను. అందులో కూడా నాకు చాలా క్యూట్ అనిపించింది నిజంగా. ఆ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి తప్పకుండా. ఇంకా మొత్తంగా రెడీ అయిపోయిన తర్వాత చూడాలి నా తిప్పలు. తనతో ఈ స్టెప్ వేయించడానికి కానీ ఇలా నటించమని చెప్పడానికి కానీ చాలా అవస్థపడ్డాము.
పైకి చూడాలి. అది ఏయ్! ఆ దగ్గరికి వెళ్ళి తీయాలి వీడియో. రెడీ. నేను దండం పెట్టుకుంటా.
ఇదిగోండి మా పాపది ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. దీని తర్వాత కొన్ని రీల్స్ అయితే చేపించాను, అవి నిన్న పోస్ట్ చేశానండి. ఇంకో కొన్ని ఉన్నాయి, అవన్నీ ఎడిట్ చేసి మళ్ళీ మేము నిదానంగా పోస్ట్ చేద్దామని ఉంచేసానమాట. సో ఆ రీల్స్ కూడాను కింద లింక్ ఇస్తున్నాను. అలాగే మా పాపది సీతమ్మ తల్లి గెటప్ కూడా కింద లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. అలాగే మా పాపకి అమ్మవారి గెటప్ ఎలా వచ్చిందో, ఎట్లా రెడీ చేశానో మీ కామెంట్ రూపంలో నాకు చదవాలని ఉంది. నాకు ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
అంతే అంతే.
ఇదిగో కళ్ళు పైకి పెట్టు.
ఆ.